సాయి కొంచెం పక్కరా సాయి.
కురికే లోపల ఒకటో తేదీ ఉద్యోగస్తులు ఏ విధంగా ట్రంచర్గా జీతం ఇస్తామో ఆ విధంగానే అరవై ఐదు లక్షల కుటుంబాలకు ఒకే రోజులో పంచుతున్నామంటే ఈ ప్రభుత్వం యొక్క పనితీరు ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. వాలంటీర్ లేకపోతే ఎట్లా పనిచేది, వీళ్ళ చేత అవుతుందా, ఆ చేత అవుతుందా అనేవాళ్ళు ఒకే రోజు ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల్లో పొద్దుగునికే లోపల అరవై ఐదు లక్షల రూపాయల కుటుంబాలకు పెన్షన్లు ఇస్తున్నామంటే ఈ ప్రభుత్వం ఏదైనా చేయగలదు దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ అవసరం లేదు. అంతేకాక మీరు బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు చాలా మంది. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఓసీలకైతే అరవై, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు యాభై సంవత్సరాలు వస్తుంది పెన్షన్ ఇస్తాం. అంటే ఈ ప్రభుత్వం బీసీల ప్రభుత్వం, ఎస్సీల ప్రభుత్వం, ఎస్టీల ప్రభుత్వం అని చెప్పకనే చెప్తున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా ఆడవాళ్ళు కూడా అనుకుంటున్నారు, అది సార్ మాకైతే ఏం చెప్పడం లేదు సారు, మా పరిస్థితి ఏమైంది. మీ దగ్గర కూడా వస్తాను తల్లి. ఎన్నికల్లో ప్రామిస్ చేశాం గ్యాస్ సిలిండర్ మూడు ఫ్రీగా ఇస్తామని. తొందరలోనే ఒక్క పైసా.